చండీ హోమం నిర్వహించడంతో సుభిక్షంగా ఉండొచ్చని వేద పండితులు తెలియజేశారు. నల్గొండ పట్టణ కేంద్రంలోని రామకోటి స్తూపం ఉపదేవాలయంలో దుర్గామాత నవరాత్రి ఉత్సవంలో భాగంగా నేడు చండీ హోమం కార్యక్రమాన్ని పూజారులు నిర్వహించారు.
చండీ హోమం నిర్వహించడంతో సుభిక్షంగా ఉండవచ్చని వేద పండితులు తెలియజేశారు. నల్గొండ పట్టణ కేంద్రంలోని రామకోటి స్తూప దేవాలయంలో దుర్గామాత నవరాత్రి ఉత్సవాలలో భాగంగా నేడు చండీ హోమం కార్యక్రమాన్ని పూజారులు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హోమం నిర్వహించడంతో ప్రకృతి సిద్ధమైన విపత్తులు జరగకుండా మానవాళిని కాపాడుకోవడం జరుగుతుందని, దానికోసమే ఋషులు పెద్ద ఎత్తున హోమాలు నిర్వహించేవారని తెలిపారు. హోమం కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా రామకోటి స్తూప నిర్వాహకులు అన్ని రకాల ఏర్పాట్లు నిర్వహించారు. చండీ హోమం అనంతరం ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఓరుగంటి పరమేష్, ప్రధాన కార్యదర్శి గజ్జల వెంకటేశ్వర్లు, ఆలయ కోశాధికారి కడప శ్రీనివాస్, ప్రోగ్రాం కన్వీనర్ మేడ విశ్వప్రసాద్, మాజీ ఎమ్మెల్యే, మాజీ చైర్మన్లు మిట్టపల్లి గోవర్ధన్, పారేపల్లి శ్రీనివాస్, బుక్క వెంకటయ్య, గుడిపాటి సత్యనారాయణ, మిట్టపల్లి రామన్న సభ్యులు పాల్గొన్నారు.
ఓం మధుచక్రస్య విష్ణుఋషిః మహాలక్ష్మీ దేవతాష్టి ఛందః శాకంబరీ శక్తిః దుర్గాబీజమాయస్తుభూమిర్భవేత్ స్వరూపం మహాలక్ష్మీ ప్రీత్యర్థే మధ్యమచరిత్రహవనే వినియోగః ధ్యానం. పద్మానాం జ్ఞానకాశైదు కేతుద్వారాశ్రేష్మే ఖడ్గపాదైర్వృశ్యతే స్వాహా విపోధదారి మాత్రేన గదయా భువిశేరతే దేవశ్చ కేతుధృతం ముసలేన భుజం భరతః స్వాహా. కేశదేవతాభూమో భిన్నా శూలేన వక్షసి నిరంతరాశలోభేన మృదాః కేచిత్రజాగరే స్వాహా. శేయాకార ప్రాణామూర్ధస్థిరాత్మాః కేశాంతితాః చిన్న చిన్నగ్రే వక్తావరే స్వాహా. శిరస్సు రన్యేషాం మధ్యే. అలా సంహరించినటువంటి ఆ జగన్మాతని చక్కగా నమస్కారం చేసుకుంటూ ఆ కథ వృత్తాంతం అంతా కూడా స్మరణ చేసుకుంటూ మూడవ అధ్యాయాన్ని ప్రారంభిద్దాం. జై బోలో జగన్మాత భవానీ మాతా కీ జై. ధ్యానం. హస్తాబ్జే ధృతేంద్రేంద్రవక్తారవిందశ్రియం దేవీం బద్ధహిమాం శరత్కమకుటాం వందే రవింద్రస్థితాం. ఓం ఋషిరువాచ స్వాహా. నిహన్యమానం తత్సైర్యోమహాసురః శైలాదేశ్లోకోపాయ చిచ్ఛేదనుసద్యో ధ్వజం చాకృముచ్ఛిదం దివ్యాధదేవతాంతేషు చిన్నధర్మవశాలే స్వాహా. సచ్చిన్నధర్మాధృతో హతాశ్మో హసాంధిః మధ్యదావతాం దేవి ఖడ్గచర్మధరో స్వాహా. సింహమాహత్య దేవేన తీక్షధారేణ మూర్ధని ఆజగానకులే సవ్యే దేవీ మక్కిరివేగవాన్ స్వాహా. తస్య ఖడ్గోపచంద్రాప్యగోపాలరోదన తతో జగ్రహశూలం గోపాలరోచన స్వాహా. శిక్షేకృతస్వతు భద్రకాల్య మహాసన రాజవిమాన తేజోభి రవి వినుర్వాపరా స్వాహా. కృష్ణావతారశూలం దేవి శూలం దేవానామకాక్షమధూరः చకారకోపకం శంభుశ్చ కృపణీకుజానో స్వాహా. సదోగో పూర్ణశ్రీకో వజ్రానందః నిశ్చక్రాం మహత్తేజో బ్రహ్మశక్రశ్చ స్వాహా. అన్యేషాం చైవ దేవానాం శక్రాదీనాం శరీరతః నిర్గ్రహం తతః చేయచేకృతమగచ్చత స్వాహా. మనం సిమెంట్తో కడుతున్నాం, ఏసీసీ సిమెంట్, జేసీబీ సిమెంట్. ఇట్లాంటి సిమెంట్తో కాకుండా బంగారంతో భవనాలు నిర్మించేటటువంటి అనేకమైనటువంటి భవనాలు రాక్షసుల వైపు ఉన్నాయట. అదేవిధంగా హయగ్రీవము నమస్తస్యే నమో నమః స్వాహ. యాదేవి సర్వభూతే శ్రద్ధారూపేణ సంస్థ నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యాదేవి సర్వభూతేషు కాంతరూపేణ సంస్థ నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యాదేవి సర్వభూతే లక్ష్మీరూపేణ సంస్థ నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యాదేవి సర్వభూతే వృత్తిరూపేణ సంస్థ నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యాదేవి సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థ నమస్తస్యే నమస్తస్యే నమో నమః స్వాహ. యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థ నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యాదేవి సర్వభూతేషు పుష్టిరూపేణ సంస్థ నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థ నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యాదేవి సర్వభూతేషు పరాంగరూపేణ సంస్థ నమస్తస్యే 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 నమో నమః స్వాహ. ఇంద్రియాణామధిష్టాత్రే భూతానాం నమస్తస్యే నమో నమః స్వాహ. యాదేవి సర్వభూతేషు చేతనే కవితీయతే నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థ నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థ నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థ నమస్తస్యే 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 నమో నమః స్వాహ. యాదేవి
మాతాకి జై, స్వామి శరణం, జై వాసవి. స్థానిక నల్గొండ బీట్ మార్కెట్ యార్డ్ నందు గల శ్రీ వాసవి ఉమామహేశ్వర సహిత రామకోటి స్తూప దేవాలయం నందు దుర్గాదేవి నవరాత్రులు 21 సంవత్సరం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వచ్చేసి అమ్మవారి అవతారము, చండీదేవి అవతారము. అట్టి అవతారాన్ని పురస్కరించుకొని మన ఆలయంలో చండీ యాగం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి దాతలు, ఆలయ గౌరవ ట్రస్ట్ సభ్యులు, మరియు భక్తులు అనేక మంది పాల్గొని అదేవిధంగా అన్నప్రసాద వితరణ కూడా నిర్వహించడం జరిగింది. గత 18 సంవత్సరాల నుంచి మన ఆలయానికి దుర్గా నవరాత్రులలో అన్నదాతగా, అన్నప్రసాద దాతగా శ్రీ భావనా శ్రీనివాసరావు వారి ధర్మపత్ని ఝాన్సీ రాను వారి కుటుంబం వారు మనకు అన్నప్రసాద దాతగా నిలుస్తున్నారు. అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు, ఆలయ గౌరవ సభ్యులకు, అదేవిధంగా దాతలకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. జై దుర్గా భవానీ మాతాకి జై.
జై వాసవి, జై దుర్గామాత. దుర్గామాత నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈరోజు చండీయాగము శ్రీ వాసవి మాత సహిత రామకోటి స్తూప దేవాలయంలో అంగరంగ వైభవంగా చండీయాగం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి భక్తులు, దాతలు, ట్రస్ట్ సభ్యులు, మాజీ చైర్మన్లు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.